దావీదు రాసిన కీర్తనలన్నిటికీ, దావీదు చేసిన ప్రార్థనలన్నిటికీ, దావీదు చేసిన యుద్ధాలన్నిటికీ, దావీదు గొల్యాతును జయించడానికి ఇవన్నిటికీ రీజన్ ఏంటంటే పరిశుద్ధాత్ముడు అని. అలానే నీ జీవితంలో కూడా నువ్వు కూడా ఎలా జయిస్తావు అంటే పరిశుద్ధాత్మ ద్వారానే. నువ్వు కూడా ఎలా జయించగలుగుతావు, ఎలా విస్తరించగలుగుతావు, ఎలా ఎలా వర్ధిల్లగలుగుతావు, ఎలా దీవించబడిన వ్యక్తిగా ఉంటావు అంటే పరిశుద్ధాత్మ ద్వారానే. దావీదును గొర్రెలు కాసుకునే స్థితిలో నుంచి రాజరికంలోకి తీసుకొచ్చింది ఎవరు అంటే పరిశుద్ధాత్ముడే. కనుక నీవు అభిషక్తుని జీవితాన్ని కలిగి ఉన్నావు. ఆ అభిషక్తుని జీవితము అపొస్తలుల కార్యములు పది ముప్పై ఎనిమిది చూద్దాం.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించినది.
అంటే అభిషేకించబడిన జీవితం అంటే అర్థం ఏంటి? దేవుడు అభిషేకిస్తాడు. అభిషేకించబడిన జీవితము అంటే ఎవరెవరి చేత కలిసిన జీవితము, ఏది కలిగి ఉండటం వలన, ఎవరిని కలిగి ఉండటం వలన అభిషేకింపబడిన జీవితం అని చెప్పొచ్చు. బైబిల్ స్పష్టంగా చెప్తుంది, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను.
అభిషేకి.
అభిషేకింపబడిన జీవితం, దేవుడు అభిషేకిస్తే ఏం జరుగుతుందో తెలుసా అండి? పరిశుద్ధాత్ముడు ఆయన శక్తి పనిచేయడం ప్రారంభమవుతుంది. పరిశుద్ధాత్ముడు ఆయన శక్తి పరిపాలన కొనసాగడం ప్రారంభమవుతుంది. నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తును ధరించుకున్న రోజు మొదలుకొని పరిశుద్ధాత్ముడు శక్తి నీలో బలముగా పనిచేయడము, యాక్టివ్గా పనిచేయడం అనేటువంటిది నీకు నువ్వు గ్రహించడానికి అనుగ్రహించబడింది. ఆల్రెడీ మీరు పరిశుద్ధాత్మని కార్యములు అనుభవిస్తున్న వారుగా ఉంటే మీరే వెళ్ళి పరిశుద్ధాత్ముని లాక్కొని అన్న ఆలోచన చేయొద్దు. ఎందుకో తెలుసా? నువ్వు క్రీస్తులోనికి బాప్తిసం పొంది క్రీస్తుని ధరించుకున్నావు కాబట్టి పరిశుద్ధాత్ముడు నువ్వు వినే ప్రతి దాన్ని ఆయన మానిటర్ చేస్తున్నాడు. నువ్వు చూసే ప్రతి దాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. ఏ దుఃఖం కలిగించేది, ఏ భయం కలిగించేది, ఏ నష్టం కలిగించేది ఈరోజు కాదు, రాబోయే రోజుల్లో నీకు ఏ నష్టం కలిగించే దాన్ని కూడా ఆయనే డిసైడ్ చేస్తాడు. ముందు ముందే నిన్ను సిద్ధపరుస్తాడు. రాబోయే ఉపద్రవానికి నిన్ను ముందు ముందే సిద్ధపరుస్తాడు. ఏదో గుడ్డిగా నేను ప్రార్థన చేశాను, నేను కనిపెట్టుకున్నాను, నేను ఉపవాసం చేశాను అన్న అమాయకత్వంలో మనం ఉండకూడదండి. అజ్ఞానంలో మనం ఉండకూడదు. ఎందుకు అంటే మనము పరిశుద్ధాత్ముడు మనకు ప్రభువుగా ఉండి ఆయన ముందు ముందే మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ముందు ముందే భవిష్యత్తు కొరకు సిద్ధపరుస్తున్నాడు, గతించిన జీవితానికి సిద్ధపరుస్తున్నాడు, ప్రస్తుతం ఉన్న దాని కొరకు ఆయన మనల్ని సిద్ధపరుస్తున్నాడు. మన మాటను, మన ఆలోచనను, మన జీవన విధానాన్ని, మనం తీసుకునే నిర్ణయాలను సిద్ధపరుస్తూ ఉన్నాడు. మీ పక్క వాళ్ళు చెప్పండి, సైతాన్తో పోరాడొద్దు, మనుషులతో అసలు పోరాడొద్దు, సైతానాన్ని భయపడొద్దు, అబ్బా మనుషులని గొప్ప చేయొద్దు. నీలో ఉన్న పరిశుద్ధాత్మునికి అవకాశమే. నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు నిన్ను ఏలుబడి చేయని.